సాక్షిగా పోలవరం ప్రాజెక్టుపై చంద్రబాబు అబద్ధాలు చెప్పారు. వైఎస్ఆర్ పోలవరాన్ని అస్తవ్యస్తం చేశారంటూ చంద్రబాబు వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు సీఎంగా ఉన్న పోలవరం ప్రాజెక్టును ఏనాడు పట్టించుకోలేని చంద్రబాబు రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ సీఎం అయ్యాకే పోలవరం కుడి ఎడమ కాలువల తవ్వకాలు మొదలయ్యాయని విస్మరించారు. కావాలని మర్చిపోయారు. ప్రాజెక్టు కావాల్సిన కీలక అనుమతులు తెచ్చింది మహానేత వైఎస్ఆర్ అనే అంశం ప్రజలందరికీ తెలిసిన విషయమే. పోలవరం బాధ్యత కేంద్రానిదే అంటూ విభజన చట్టంలో ఉన్న తన వారికి కాంట్రాక్టుల కోసం కేంద్రం నుంచి ప్రాజెక్టుల పనులు తెచ్చుకున్న విషయం కూడా తెలిసిందే. రైట్, మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవీందర్ ఇస్తారు. రవీందర్, చెప్పండి, పోలవరానికి వాస్తవ రూపం తెచ్చిందే వైఎస్ఆర్ అనేది రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు. అలాంటిది ప్రస్తుతం అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు ఆడుతున్న అబద్ధాలని ఏ రకంగా చూడాలి? ఏంటి మీ విశ్లేషణ?
ఖచ్చితంగా హరి, ఎందుకంటే గోబెల్స్ ప్రచారం ఏదైతే ఇప్పటివరకు చెప్పుకుంటూ ఉన్నారో పచ్చి అబద్ధాలను కల్లార్పకుండా చెప్పడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గోబెల్స్ని మించిపోయారనేటువంటి ఒక నానుడు ఏదైతే ఉందో అది నిజమని మరోసారి నిరూపించారు. పోలవరం మీద అసెంబ్లీ సాక్షిగా ఆయన చేసినటువంటి పచ్చి అబద్ధాలు, ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి చూసిన తర్వాత ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అసలు జలయజ్ఞంలో భాగంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గతంలో రెండు వేల నాలుగులో దాన్ని పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత కీలకమైన అనుమతులు తీసుకొచ్చారు. కుడి ఎడమ కాలువలు రెండు కూడా నాలుగు వేల కోట్ల నిధులతోటి ఆయన అప్పట్లోనే పూర్తి చేసినటువంటి కార్యక్రమం. ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు. కానీ అసలు పోలవరం ప్రాజెక్టుని పూర్తి స్థాయిలో అస్తవ్యస్తం చేసిందే వైఎస్ రాజశేఖర రెడ్డి అంటూ అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి ఆరోపణలు, విమర్శలు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు విస్తుపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి అంతకంటే ముందు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఏకంగా తొమ్మిది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న సమయంలో కూడా కనీసం పోలవరం ప్రాజెక్టు నిర్మించాలనేటువంటి ఒక ఆలోచన కూడా చేయలేదు. అధికారులతో సమీక్షలు కూడా నిర్వహించినటువంటి చంద్రబాబు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు ఒక దశకు వస్తున్న నేపథ్యంలో ఎక్కడ ఆ క్రెడిట్ అంతా వైఎస్ఆర్ కుటుంబానికి వస్తుందో అనేటువంటి ఒక అనుమానంతో, భయంతో ఈ విధంగా ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాస్తవానికి గతంలో కరోనా సమయంలో కూడా రెండు సంవత్సరాల పాటు ఇంట్లో నుంచి ప్రజలు బయట రాని సమయంలో కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి కూలీలను తీసుకొచ్చి ఇక్కడ ఆ పోలవరం ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసినటువంటి ఘనత వైఎస్ జగన్ది. కానీ వాటన్నిటిని కూడా విస్మరించి పూర్తిగా పోలవరం ప్రాజెక్టును నేనే నిర్మించానని చెప్పుకునేందుకు పచ్చి అబద్ధాలు పోలవరం ఇక్కడ అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు అయితే చేశారు. గతంలో మనం చూసాం, ప్రధాని నరేంద్ర మోడీ సైతం పోలవరాన్ని ఏటీఎం లాగా చంద్రబాబు వాడుకుంటున్నారంటూ గతంలో ఆయన చేసినటువంటి విమర్శలు కూడా మనం గుర్తించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కేవలం ఆ రాష్ట్ర విభజన సందర్భంగా విభజన చట్టంలోనే పోలవరం ప్రాజెక్టును నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం అప్పట్లోనే డిసైడ్ అయినప్పుడు కూడా దాన్ని తన అనుయాయులకి ఇచ్చుకునే దానికోసం మళ్ళీ రాష్ట్రం చేతిలో తీసుకొని దాన్ని ఎంత జీవోత్సవంగా మార్చేసినటువంటి పరిస్థితి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూస్తున్నారు. ఎప్పుడు ఇంకా పోలవరం పూర్తి చేస్తారనేటువంటి ప్రశ్న రాష్ట్ర ప్రజల నుంచి, రైతాంగం నుంచి వస్తున్న నేపథ్యంలో దానికి సమాధానం చెప్పలేక ఈ డైవర్స్ రాజకీయాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగా అసెంబ్లీని వేదికగా చేసుకొని పచ్చి అబద్ధాలు అయితే ఆడుతున్నారు. వాస్తవానికి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా ప్రతిపక్షం అనేది అక్కడ లేకుండా ఉంది, పూర్తిగా బాయ్కాట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక ప్రతిపక్షం కూడా ప్రశ్నించే పరిస్థితి లేదు కాబట్టి మనం ఏ అబద్ధం చెప్పినా అదే నిజమని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అనుకుంటారనేటువంటి ఒక కారణంతో ఈ విధంగా పచ్చి అబద్ధాలను అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు చేస్తున్నారని స్పష్టమవుతుంది.